చిన్నన్న నీ ఒంటెద్దు పోకడలు బంద్ చెయ్యాలి. టీఆర్ఎస్ పాలనలో కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచిన నాయకులను మళ్లీ కాంగ్రెస్ పార్టీలోకి ఎలా చేర్చుకుంటున్నారు?
నియోజకవర్గంలో చోటు చేసుకున్న రాజకీయ పరిణామాల గురించి మేము సవివరంగా మీకు మీతో మేము షేర్ చేసుకోవడానికి మేము ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. మన ముఖ్యంగా మన జిల్లా చిన్నారెడ్డి గారు ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ అయిన తర్వాత ఆయన రాజకీయంగా ఒక వర్గాన్ని ఏర్పాటు చేసుకుంటూ wanapathy నియోజకవర్గంలో ఉన్నది కాంగ్రెస్ ఎమ్మెల్యే అని మర్చిపోతున్నాడు. ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది అనేది అది ఒకటి మర్చిపోతున్నాడు. అది విడిచిపెట్టి wanapathyలో ఈ యొక్క రాజకీయ రాజకీయ కక్షపూరితంగా ముందుకు పోతా ఉన్నాడు. ఇది మంచిది కాదు. ఒక నాయకులకు మీకు మంచిగా ఉంటుందో కానీ మేము ఎండనక వాననక గత పది సంవత్సరాల నుంచి కానీ పదిహేను సంవత్సరాల నుంచి కానీ పార్టీ కొరకు కష్టపడుతున్నాం. అందరం ఒకరికొకరు తోడై అందరం ఒకరికొకరు అనుకుంటూ అందరం ప్రతి ఒక్కరూ పార్టీ కొరకు, పార్టీ అభివృద్ధి కొరకు, పార్టీ ఎక్కడ ఇచ్చిపోయి విచ్ఛిన్నం కాకుండా అది కాకుండా పార్టీని మేము కష్టకాలంలో అందరం కలిసి ఒకరికొకరు ఒక ఎలక్షన్ ఓడిన తర్వాత ఏ రోజు కూడా మన పార్టీ కార్యక్రమంకు దూరంగా ఉన్నారు. అప్పుడు కూడా మేము అందరం కలిసి ఉన్న లోకల్గా ఎవరున్నాయో అందరం కలిసి మేము పార్టీ కొరకు అందరం కష్టపడ్డాం. అందరం కష్టపడి కానీ ఈ రోజు చూసుకుంటే ఏమవుతుందంటే కేవలం నీకు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే మీరు మీ నాయకులు అనుకుంటారు, మీ మీ కార్యకర్తలు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని అందరం ఉన్నాం ఇక్కడ. అందరి కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ మీరు అందరికీ సమన్వయం చేయాలి ఖచ్చితంగా. ఇది ఒక ఒంటెద్దు పోగలు బంద్ చేయండి. ఇది ఒక రాజకీయ కక్ష సాధింపు చేపద్దండి. ఒక కేవలం మేఘారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచారు కాంగ్రెస్ పార్టీ నుంచి. దాంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడింది మన రవీంద్ర రెడ్డి గారి నాయకత్వంలో. ఇది ఏర్పడిన తర్వాతనే నీకు వచ్చింది ఈ యొక్క ప్రణాళిక సంఘం చే ఉపాధ్యక్ష పదవిని మర్చిపోకండి సార్. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నందుకే మీకు ఇది వచ్చింది. కాబట్టి మీరు ఈ యొక్క కక్షపూరితమైన ఒక ఒంటెద్దు ప్రోగ్రాం మాత్రం పోవద్దండి. మీ యొక్క క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా ఉన్నారు మీరు. మీరే wanapathy నియోజకవర్గంలో ఒక పెద్ద మనిషిగా బాధ్యత వహించి అందరినీ ఒక ఒక దగ్గర తీసుకొచ్చి పనిచేసింది పోయి మీరే దాన్ని తప్పుదోవ పట్టిస్తూ గ్రూపిజం చేసుకుంటూ వేరే బీఆర్ఎస్ మొన్నటి వరకు బీఆర్ఎస్కి పనిచేసే వాళ్ళు ఉన్న వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చి నువ్వు ఈరోజు పార్టీలో ఎవరికి చెప్పా చెప్పకుండా స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు ఎవరికి చెప్పకుండా మీ అంతకు నువ్వు ఒంటి ఒంటెద్దు పోలుగా అందరి బీఆర్ఎస్ కారు అందరు చేర్చుకుంటూ పోతున్నారు. ఇది సరైన ప పంతా కాదు. ఆలోచించండి మీరు. మీ కొరకు పార్టీ కొరకు అందరు ఇన్ని సంవత్సరాలు కష్టం చేయడం అందరూ అందరం కష్టం చేసాం. ఇప్పుడు అధికారంలోకి వచ్చింది, అందరికీ కార్యకర్తలకు మీరు న్యాయం చేయండి.
ఎవరైనా జాయిన్ చేసుకుంటే కార్యకర్తల అభిష్టం మేరకు కార్యకర్తలు వ్యతిరేకించినప్పటికీ ఆ వ్యక్తిని చిన్నారెడ్డి గారు జాయిన్ చేసుకుంటే వారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేము భావించము, కార్యకర్త కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము ఇది చేయము.
చిన్నారెడ్డి గారు ఇక ముందు మీరు ఎవరైనా జాయిన్ చేసుకుంటే గతంలో ఏ విధంగా అయితే హఠావ్ అనే బ్యాచ్ ఏ విధంగా అయితే పనిచేసిందో ఈ రోజు మీ పదవికి మేము గాంధీ భవన్ ముందర ఢిల్లీలో అన్ని కార్యక్రమాలు చేపట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు మమ్మల్ని నన్ను అంటుంటారు కొంతమంది, నేను ఈ రోజు పార్టీలో జాయిన్ అయ్యి రేపటికి పద పదవ సంవత్సరం. ఆ రోజు నీ గెలుపు కోసం ఎంత కృషి చేసినామో ఈ రోజు మేఘారెడ్డి గారి గెలుపు కోసం అంతే కృషి చేసినాం. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి పని చేసినందుకే ఈ రోజు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను గుండెలో పెట్టుకొని చూసుకుంటామన్నాడు. అదే మాట మేఘారెడ్డి గారు అన్నారు. ఆ మాట మేఘారెడ్డి గారు అన్నది పక్కకు పెట్టేసి మీరు ఎందుకు చేంజ్ చేసుకుంటారు పార్టీలు? అదేవిధంగా నిజాయితీ పరుడు ఎంత ఇది ఎంత మాట ఇచ్చిన మాట కట్టుబడి ఈ రోజుకి ఎంతో మంది కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే వస్తే లేదు అసలు ఆలోచన పెట్టుకోకండి, మా దగ్గరికి రాకండి అని చెప్పి వ్యతిరేకిస్తే గతంలో ఇద్దరు కౌన్సిలర్లు తీసుకొని రేవంత్ అన్న సమక్షంలో జాయిన్ చేసిన అని చెప్పి ఇద్దరు తీసుకుపోయాడు. అయినప్పటికీ ఎమ్మెల్యే గారు ఎక్కడ తప్పు పట్టలేదు ఆయన. సరే ఏదో చిన్న పొరపాటు జరిగింటే జరిగానని. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉరికించి కొట్టినటువంటి వ్యక్తులను, నానా రకాల ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళను, కేసులు పెట్టినటువంటి ఈ రోజు మీరు ఎట్లా చేంజ్ చేసుకుంటున్నారు? అంటే మిమ్మల్ని తిట్టిన తిట్లు మర్చారా? కార్యకర్తలు కొట్టింది మర్చిండ్రా? మీరు ఏ విధంగా చేంజ్ చేసుకుంటారు? మీరు ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా జాయిన్ చేసుకుంటే మాత్రం మేము సహించేది లేదు. మా నాయకుడు ఎంత గొప్పవాడంటే మేఘారెడ్డి గారు, మీరు చేసిన ఎలక్షన్స్ ముందర చేసినటువంటి ఏవైతే తప్పిదాలు ఉన్నాయో మేము ఆ రోజు నమ్మలేదు. ఎలక్షన్ తర్వాత మొత్తం బయట పడ్డప్పటికీ మేఘారెడ్డి గారు ఎక్కడ కంప్లైంట్ చేయలేదు మీ విషయంలో. మీరు అది గమనించాలి. మీరు ఒకవేళ మీ ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు పదవి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారిని కానీ, ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు కానీ ఏ ఒక్కరినైనా నువ్వు ఆహ్వానించావా? నీవు అందరిని ఆహ్వానించిన వ్యక్తులు ఎవరు? మొత్తం టీఆర్ఎస్ నాయకులను ఆహ్వానించుకున్నావు. వాళ్ళని కడ్డువాళ్ళు కప్పడం షురు చేసినాం. ఇది ఎంతవరకు సమంజసం? ఇక ముందు ఇట్లాంటివి ఏమైనా జరిగితే మాత్రం సహించేది లేదు. జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. ఇప్పుడు పనిచేసి మేఘారెడ్డి గారిని గెలిపేయడం జరిగింది. ఈ క్రమంలో మీరు ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు అయిన తర్వాత మీరు వనపర్తి అభివృద్ధిలో భాగం పంచుకుంటారనుకున్నామే తప్ప బీఆర్ఎస్ పార్టీలో భాగం పంచుకునే పరిస్థితి మీరు ఏర్పడ్డారు. మిమ్మల్ని గతంలో ఇదే ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడిగా ఉన్నప్పుడు టీఆర్ఎస్ పార్టీ నాయకుడు మాజీ మంత్రి గారు మిమ్మల్ని ఏమన్నారో ఒకసారి గుర్తు తెచ్చుకోగలుగుతారా? మీరు ఇరవై తొమ్మిది తులాల బంగారు ఇరవై తొమ్మిది కిలోల బంగారు కొన్నాడని ఆ రోజు మీరు ఆనాటి ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షుడి పైన మీరు పెడితే ఒక మాట అంటే ఆయన ఏ మీరు అవినీతిని బయట పెడితే ఏ విధంగా మాట్లాడినో మీరు మర్చారా?
ఆ తర్వాత ఈరోజు అన్ని మాటలు అన్నటువంటి వ్యక్తితోన మీరు ఈరోజు గూడుపుటాని ముగ్గురు వ్యక్తులు, ఒకరికి ఒకరికి ఇల్లు లేదన్నాడు ఆ ప్రణాళిక సంఘం అధ్యక్షుడు, ఒకరికి ఇల్లు లేదన్నాడు, ఒకరికి పొయ్యి లేదన్నాడు. ఈరోజు ఇల్లు లేనోడిని పొయ్యి లేనోడిని కలుపుకొని ఒక దగ్గర మీరు వ్యవహారం చేయాలనుకున్నారా? అంటే ఒక కొత్త వాడు వచ్చి ప్రజా సమస్య ప్రజలపైన ఎన్నుకోబడ్డటువంటి వ్యక్తి వచ్చి ఇలా మేఘారెడ్డి గారు ప్రజలందరూ ఎన్నుకోబడ్డటువంటి వ్యక్తిని ఈరోజు మీ ముగ్గురు కలిసి మీ ముగ్గురు ఏకమై మేఘారెడ్డి పైన దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లు జరిగిన సందర్భంలో చాలా మంది చెప్పారు మాకు, లేదు చిన్నారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకే పనిచేసిండు, చెయ్యలేదు అనే చాలా విషయాలు బయట పెట్టినప్పటికీ ఏ రోజు కూడా మేము ఆయనను అనుమానించలేదు. ఎందుకంటే ఆయన నిబద్ధత గల మనిషి, ఏ రోజు ఆ తప్పు చేయడని మేము భావించినాం. ఈ క్రమంలో ఎలక్షన్ తర్వాత ఈరోజు ఇవన్నీ పరిణామాలు చూసుకుంటుంటే, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు వచ్చిన తర్వాత చూసుకుంటుంటే, మిమ్మల్ని తిట్టినన్ని మాటలు తిట్టినటువంటి వ్యక్తి, మీరు గతంలో ఆయనకు మంత్రి పదవి వస్తే శుభాకాంక్షలు చెప్పలేదు, అటువంటి వ్యక్తి ఈ రోజు మీకు ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు వచ్చిన తర్వాత మీకు శుభాకాంక్షలు చెప్పారు. అంటే మీరు ఏ ఏ ఏ స్థితికి మీరు వెళ్తున్నారు? ఈరోజు కొల్లాపూర్లో ఒక అవినీతిని బయటపెట్టి కృష్ణారావు గారు బయట పెడితే, ఒక రైస్ మిల్లును బయట పెడితే ఆ అవినీతి రైస్ మిల్లును ఎంబడేసుకొని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తాం. ఇంకొక ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తి కోట్లాది రూపాయలు మంత్రి గారు ఎంబడి, ఆనాటి ఉన్న మంత్రి గారు ఎంబడి ఉండి దుర్వినియోగం చేసి అవినీతికి పాల్పడితే ఆ పాల్పడ్డటువంటి వ్యక్తిని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సస్పెండ్ చేస్తే ఆ మనిషికి మళ్ళీ ఇది చేయడానికి మీరు తిరుగుతున్నావు. ఇది ఎంతవరకు సమంజసం? మీరు ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని ఏ విధంగా మాట్లాడిండో. ఒకనికి రావుల చంద్రశేఖర్ రెడ్డి గారికి ఏమో ఇల్లు లేదన్నాడు, మీకేమో పొయ్యి లేదన్నాడు. ఇప్పుడు పొయ్యి లేని పొయ్యి లేని వ్యక్తి, ఇల్లు లేని వ్యక్తి, అన్ని ఉన్నటువంటి మేఘారెడ్డి గారికి అన్ని ఉన్నాయి కనుక ఆయన మీద మీరందరూ కలిసి కుట్ర పండాలని చూస్తున్నారా? మేఘారెడ్డి గారు వనపర్తి వాస్తవ్యే, వనపర్తి వ్యక్తే. ఇల్లు రాజకీయాలకు రాకముందు వనపర్తిలో ఇల్లు ఉన్నాయి, పొయ్యిలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. అంటే మీ ముగ్గురికి ఏం లేవు కనుక మీ ముగ్గురు ఏకమై మేఘారెడ్డి మీద దాడి చేయడానికి పూనుకుంటున్నారు.